Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఏడు ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాము. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రానున్నటువంటి అన్ని పోటీ పరీక్షలకు కూడా కరెంట్ అఫైర్స్ చాలా చాలా ముఖ్యమైనటువంటివండి. స్టేట్ ఎగ్జామ్స్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, ఏవైనా కూడా రెగ్యులర్గా మీరు ఫాలో అవుతే మంచి రిజల్ట్ అనేది మీకు దక్కుతుంది. Okay, so guys, A P P S C group two నూతన సిలబస్లో భాగంగా రూపొందించిన టాప్ టెన్ మోడల్ పేపర్స్ మన యాప్లో అందుబాటులో ఉన్నాయండి. సో ఇప్పుడు మోడల్ పేపర్స్ తీసుకున్న వారికి ఈ నెల పదవ తారీఖు నుండి డైలీ ఒక గ్రాండ్ టెస్ట్ మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. దాంట్లో నెగిటివ్ మార్కింగ్ కూడా అందుబాటులో ఉంటుంది. ఒక్కో టెస్ట్లో నూట యాభై మార్కులు అయితే అందుబాటులో ఉంటాయండి. తెలుగు మీడియం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు ఒక model paper, ten model papers update చేస్తాము. సో తప్పకుండా ఒకసారి డెమో చూసి మన యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెంటనే తీసుకోండి ఫ్రెండ్. జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఓకే, క్వశ్చన్ నెంబర్ వన్, సరిహద్దు వెంబడి గస్తీ చర్యలో భాగంగా ఏ దేశ సరిహద్దుల్లో పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల పొడవున కంచెను నిర్మించాలని నిర్ణయించినట్లుగా కేంద్రము పేర్కొంది? ఆన్సర్ ఆప్షన్ సి అండి, మయన్మార్ దేశ సరిహద్దుల్లో. వివరాలు చూద్దాం. భారత్ మయన్మార్ సరిహద్దులోని పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల పొడవున కంచె నిర్మించాలని భావిస్తున్నట్లుగా లేదా నిర్ణయించినట్లుగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. సరిహద్దు వెంబడి గస్తీ మార్గాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఇరు దేశాల మధ్య సరిహద్దు వెంట పూర్తిగా కంచె నిర్మిస్తాం. మణిపూర్లోని మోరేలో ఇప్పటికే పది కిలోమీటర్ల కంచెను వేశాం. హైబ్రిడ్ నిఘా వ్యవస్థ ద్వారా మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్లలో కిలోమీటర్ చొప్పున ఫెన్సింగ్ ఏర్పాటుకు పై పైలట్ ప్రాజెక్టులు కొనసాగుతున్నాయని అమిత్ షా తెలియజేశారు. మరి ఈశాన్య రాష్ట్రాలైన మిజోరాం, మణిపూర్, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్ మయన్మార్ సరిహద్దును కలిగి ఉన్నాయి. ఇప్పటి వరకు సరిహద్దు నుంచి ఇరువైపులా పదహారు కిలోమీటర్ల వరకు ఎలాంటి వీసా లేకుండా ప్రజలు స్వేచ్ఛగా తిరిగేటువంటి వెసులుబాటు ఉన్నట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచ బ్యాంక్ నివేదిక లాజిస్టిక్స్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ ఎల్పిఐ నివేదికలో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ముప్పై ఎనిమిదవ స్థానంలో నిలిచింది. వివరాలు చూద్దాం. ప్రపంచ బ్యాంక్ ద్వారా లాజిస్టిక్స్ ఇన్ఫర్మేషన్ ఇండెక్స్ నివేదికలో భారతదేశం యొక్క లాజిస్టిక్స్ పనితీరు గుర్తించదగిన మెరుగుదలను సాధించింది. వివిధ మంత్రిత్వ శాఖలు మరియు విభాగాల మధ్య సహకార ప్రయత్నాల ద్వారా కీలక విధానాలు మరియు కార్యక్రమాల అమలులో అమలుతో పాటు భారతదేశము ప్రపంచవ్యాప్తంగా తన పోటీతత్వాన్ని పెంపొందించే దిశగా ముందుకు సాగుతుంది. ప్రపంచ బ్యాంక్ నివేదిక ప్రకారము లాజిస్టిక్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ ర్యాంకింగ్లో భారతదేశం గణనీయంగా పెరిగి నూట ముప్పై తొమ్మిది దేశాలలో ముప్పై ఎనిమిదవ స్థానానికి చేరుకున్నట్లుగా తెలియజేశారు. Important point. Next one, ఇటీవల ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో మొదటిసారిగా లింగ మార్పిడి సమాజానికి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది? అంటే ట్రాన్స్జెండర్స్కి. ఏ రాష్ట్రం అండి? ఆప్షన్ డి, కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి ఢిల్లీ. సమగ్రత మరియు సమానత్వం వైపు ఒక సంచలనాత్మక చర్యలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ జాతీయ రాజధానిలో లింగ మార్పిడి సమాజానికి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రకటించే ముఖ్యమైన ప్రభుత్వ చొరవను ప్రకటించారు. అట్టడుగు వర్గాలు ఎదుర్కొంటున్న దీర్ఘకాల నిర్లక్ష్యాన్ని నొక్కి చెప్పిన కేజ్రీవాల్ లింగ గుర్తింపుతో సంబంధం లేకుండా సమాజంలోని సభ్యులందరికీ సమాన హక్కులు మరియు అధికారాలను విస్తరించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. Important point. Next one, విదేశాలలో నివసిస్తున్న ఏ రాష్ట్ర పౌరులకు భద్రత కల్పించడానికి ఇటీవల ప్రత్యేక హెల్ప్ డెస్క్ ప్రారంభించిన రాష్ట్రము ఎవరండి? విదేశాలలో నివసిస్తున్నటువంటి పౌరులకు. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. వివరాలు చూద్దాం. విదేశాల్లో నివసిస్తున్న తెలంగాణ పౌరులలో పెరుగుతున్న భద్రతా సమస్యలకు ప్రతిస్పందనగా మరియు విదేశాలలో సవాళ్లను ఎదుర్కొంటున్న తెలంగాణ పౌరులకు తక్షణ మద్దతు మరియు సహాయం అవసరాన్ని గుర్తించి ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రత్యేక హెల్ప్ డెస్క్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. విదేశీ విదేశీ దేశాలపై ముఖ్యంగా చికాగోపై దృష్టి పెట్టండి. చికాగోలో సాయుధ దొంగల దాడికి గురైన హైదరాబాద్కు చెందిన సయ్యద్ ముజాహిర్ అలీ అనే విద్యార్థి ఇటీవల జరిగి జరిగిన సంఘటన విదేశాలలో ఉన్న తెలంగాణ పౌరుల దుర్బలత్వాన్ని ఎత్తిచూపింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ ముఖ్యంగా చికాగో వంటి ప్రదేశాలలో భద్రతా సమస్యలు తీవ్రంగా మారిన వ్యక్తులకు లక్ష్య సహాయం అందించడము లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్, కేంద్ర కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ నవజాత శిశువు మరియు శిశు ఆరోగ్యంపై సకాలంలో ఆడియో సందేశాలను అందించడానికి ఇటీవల ప్రారంభించిన నూతన అప్లికేషన్ పేరేంటి? ఆప్షన్ ఏ అండి, కిల్కారి అనేటువంటి అప్లికేషన్. వివరాలు చూద్దాం. మహారాష్ట్ర మరియు గుజరాత్లలో పబ్లిక్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను బలోపేతం చేసే లక్ష్యంతో కేంద్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రులు ప్రొఫెసర్ ఎస్పి సింగ్ బఘేల్ మరియు డాక్టర్ భారతి ప్రవీణ్ పవార్ వాస్తవంగా కిల్గారీ ప్రోగ్రామ్ మరియు మొబైల్ అకాడమీని ప్రారంభించారు. కిల్గారీ పునరుత్పత్తి, ప్రసూతి, నవజాత శిశువు మరియు శిశు ఆరోగ్యంపై సకాలంలో ఆడియో సందేశాలను అందిస్తుంది. అయితే మొబైల్ అకాడమీ మొబైల్ ఫోన్ల ద్వారా గుర్తింపు పొందిన సామాజిక ఆరోగ్య కార్యకర్తలకు శిక్షణ అందిస్తుంది, అంటే ఆరో ఆశా కార్యకర్తలకి. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఎంత మొత్తం ప్రవేశపెట్టారు? ఆప్షన్ బి అండి, రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలను బడ్జెట్గా ప్రవేశపెట్టారు.
ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్ల అంచనాలతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అసెంబ్లీలో వ్యాయము అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. వ్యాయము ముప్పై వేల ఐదు వందల ముప్పై కోట్ల మూలధన వ్యయంతో పద్దును ప్రతిపాదించారు. మరి ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల రెవెన్యూ వ్యయము, యాభై ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల రూపాయల ద్రవ్య లోటును అంచనా వేశారు. రాష్ట్ర స్థూల ఉత్పత్తి స్థూల ఉత్పత్తిలో మూడు పాయింట్ ఐదు ఒక శాతం మేర ద్రవ్యలోటు, ఒకటి పాయింట్ ఐదు ఆరు శాతము రెవెన్యూ లోటు ఉంటుందని పేర్కొన్నారు. ఆర్థిక సంవత్సరం మొత్తానికి బడ్జెట్ ప్రతిపాదనలు సమర్పించిన ఏప్రిల్ నుండి జూన్ నెల వరకే ఆమోదం తీసుకుంటారు. పూర్తి స్థాయి బడ్జెట్ను ఎన్నికల తర్వాత కొత్తగా కొలువుదీరే ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. మరి రెండు లక్షల ఐదు వేల మూడు వందల యాభై రెండు కోట్ల రెవెన్యూ రాబడిని బడ్జెట్లో ప్రభుత్వం అంచనా వేసింది. కేంద్ర పన్నుల ద్వారా నలభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఆరు కోట్లు, రాష్ట్ర పన్నుల ద్వారా ఒక లక్ష తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు వస్తుందని పేర్కొన్నారు. పన్నేతర ఆదాయం పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు, గ్రాంట్ ఇన్ ఎయిడ్ ద్వారా ముప్పై రెండు వేల నూట ఇరవై ఏడు కోట్లు వస్తుందని పేర్కొంది. మరి రాష్ట్ర సమస్యల పరిష్కారానికి పాత మూస పద్ధతులతో కాకుండా సరికొత్త విధానాన్ని అవలంబించాలని బడ్జెట్ ప్రసంగంలో మంత్రి బుగ్గాన తెలిపారు. పాలనా వికేంద్రీకరణ ద్వారా పౌర సేవలను ప్రజల వద్దకు తీసుకెళ్లేలా చర్యలు చేపట్టామన్నారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, కేంద్ర యువజన వ్యవహారాల మంత్రి మరియు శ్రీ అనురాగ్ సింగ్ ఠాకూర్ మొట్టమొదటి బిమ్స్టెక్ ఆక్వాటిక్ ఛాంపియన్షిప్ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఇక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, ఇక్కడ న్యూఢిల్లీ. ప్రాంతీయ క్రీడా దౌత్యానికి ఒక ముఖ్యమైన తరుణంలో మొట్టమొదటి బిమ్స్టెక్ ఆక్వాటిక్ ఛాంపియన్షిప్ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలో అధికారికంగా ప్రారంభించబడింది. ఈ వేడుక గౌరవనీయులైన కేంద్ర యువజన వ్యవహారాల మంత్రి శ్రీ అనురాగ్ సింగ్ ఠాకూర్ గౌరవనీయులైన గౌరవనీయమైన హాజరుతో అలంకరించబడింది. భారతదేశ క్రీడలు మరియు గౌరవనీయులైన నేపాల్ యువజన మరియు క్రీడల మంత్రి శ్రీ దగ్ బహదూర్ లింబు బిమ్స్టెక్ ఫ్రేమ్వర్క్లో ఒక చారిత్రాత్మక క్రీడా ఈవెంట్ను ప్రారంభించినట్లుగా తెలియజేశారు. Important. Next one, justice Vijay Bishnoi ఇటీవల ఏ హైకోర్టు నూతన ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు? Justice Vijay Bishnoi. Option A Guwahati high court. Justice Vijay Bishnoi ఇటీవల గౌరవనీయమైన గౌహతి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇది అతని ప్రముఖ న్యాయవాద వృత్తిలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. అస్సాం గవర్నర్ మరియు ముఖ్యమంత్రితో సహా ప్రముఖులచే అలంకరించబడిన ఈ వేడుక ఈ గౌరవనీయమైన పదవికి జస్టిస్ బిష్నోయ్ ఆరోహణను స్మరించుకుంటుంది. ప్రమాణ స్వీకారోత్సవం. రాజ్భవన్లో జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో అస్సాం గవర్నర్ గులాబ్ చంద్ కటారియా జస్టిస్ విజయ్ బిష్నోయ్తో ప్రమాణ స్వీకారం చేయించారు. నెక్స్ట్ వన్, భారతదేశం మరియు కువైట్ మధ్య ఫీఫా ప్రపంచ కప్ క్వాలిఫైయర్ రౌండ్కు ఆతిథ్యం ఇవ్వడానికి ఆమోదం పొందిన ఫుట్బాల్ అసోసియేషన్ పేరు? Answer option B Telangana football association.
Telangana football association T F A భారతదేశం మరియు కువైట్ మధ్య ఫీఫా వరల్డ్ కప్ క్వాలిఫైయర్ రౌండ్కు ఆతిథ్యం ఇవ్వడానికి ఆమోదము పొందడం ద్వారా ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. ఈ ఏడాది జూన్ ఆరున హైదరాబాద్లో మ్యాచ్ జరగనుందని doctor K T Mahi T F A chairman ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డితో నిశ్చితార్థం. డాక్టర్ మహి టీఎఫ్ఏ కార్యదర్శి శ్రీ జీపీ పాల్గొన స్వయంగా ఫుట్బాల్ నేపథ్యం ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డితో నిర్మాణాత్మక చర్చలు జరిపారు. వారి చర్చలు అటువంటి ప్రతిష్టాత్మకమైన ఈవెంట్ను హోస్ట్ చేయడంలో లాజిస్టిక్ మరియు ఆర్థిక అంశాలపై కేంద్రీకృతమై ఉన్నట్లుగా తెలియజేశారు. Next one, Asian Development Bank భారతదేశానికి కొత్త కంట్రీ డైరెక్టర్గా క్రింది వారిలో ఎవరి నియామకం ఇటీవల జరిగింది? ఆన్సర్ ఆప్షన్స్ అండి టేకో కొనీషి, మహిళ అండి వీరు. చూద్దాం. ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ టేకో కొనీషి తర్వాత భారత కొత్త కంట్రీ డైరెక్టర్గా మియో ఓకా నియామకాన్ని ప్రకటించింది. శ్రీమతి ఓకా తన కొత్త పాత్రకు పద్దెనిమిది సంవత్సరాల పాటు ఏడీబీతో సహా దాదాపు మూడు దశాబ్దాల వృత్తిపరమైన అనుభవాన్ని అందించింది. ఆమె నియామకం ద్వారా అభివృద్ధి లక్ష్యాలు మరియు ఆర్థిక వృద్ధికి మద్దతు ఇవ్వడంలో భారతదేశంలో భారతదేశంతో ఏడీబీ యొక్క నిరంతర భాగస్వామ్యంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. నెక్స్ట్ వన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏ రాష్ట్ర పర్యటనలో భాగంగా సముద్ర మనుగడ శిక్షణ, శక్తి, విద్య మరియు వ్యర్థ నిర్వహణతో సహా వివిధ రంగాలను అభివృద్ధి చేయడానికి ఉద్దేశించిన అనేక ముఖ్యమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను ప్రారంభించారు? ఏ రాష్ట్ర పర్యటనలో మరి? Option C Goa. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గోవాలో ఒక ఒకరోజు పర్యటనను ప్రారంభించారు. మరి అక్కడ సముద్ర మనుగడ, శిక్షణ, శక్తి, విద్య మరియు వ్యర్థాల నిర్వహణతో సహా వివిధ రంగాలను అభివృద్ధి చేయడానికి ఉద్దేశించిన అనేక ముఖ్యమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను ప్రారంభించారు. ఈ ప్రాజెక్టును భారతదేశం యొక్క స్వావలంబన దిశగా పురోగతిని సూచించడమే కాకుండా వివిధ డొమైన్లలో అభివృద్ధి మరియు ఆవిష్కరణలను ప్రోత్సహించడంలో ప్రభుత్వ నిబద్ధతను కూడా నొక్కి చెబుతుంది. ఇంపార్టెంట్ పాయింట్ అండి. Next one, National Science Day రెండు వేల ఇరవై నాలుగు థీమ్ క్రింది వాటిలో ఏది? ఆప్షన్ ఏ వికసిత్ భారత్ కోసం స్వదేశీ సాంకేతికతలు అనే థీమ్ అండి. వివరాలు చూద్దాం. నేషనల్ సైన్స్ డే అనేది మనం జీవిస్తున్న ప్రపంచాన్ని రూపొందించిన శాస్త్రీయ విజయాలు మరియు ఆవిష్కరణల వేడుక. ఈ సందర్భంగా కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ రాష్ట్ర మంత్రి doctor Jitendra Singh National Science Day రెండు వేల ఇరవై నాలుగు థీమ్ను ఆవిష్కరించారు. వికసిత్ భారత్ కోసం స్వదేశీ సాంకేతికతలు, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఆవిష్కరణ మరియు స్వావలంబన కోసం భారతదేశం యొక్క నిబద్ధతను నొక్కి చెబుతున్నట్లుగా తెలియచేశారు థీమ్ ద్వారా. నెక్స్ట్ వన్, నయాబ్ బుకేలే ఇటీవల ఏ దేశానికి నూతన అధ్యక్షులుగా తిరిగి ఎన్నికయ్యారు? నయా నయీబ్ నయీబ్ బుకేలే.
ఆప్షన్ డి అండి ఎల్ సాల్వడార్. వివరాలు చూద్దాం. ఎల్ సాల్వడోరన్ ప్రెసిడెంట్ నాయి బుకేలే నిరంకుశ పోకడలపై ఆందోళనలు కొనసాగుతున్నప్పటికీ విజయవంతమైన తన పునః ఎన్నికలను పొందారు. బుకేలే యొక్క భారీ విజయము ముఠా హింసకు వ్యతిరేకంగా అతని దృఢమైన వైఖరిని మరియు ప్రజాస్వామ్య సంస్కరణల పట్ల అతని దృష్టిని నొక్కి చెబుతుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, దేశవ్యాప్తంగా ఉన్న దివ్యాంగుల కళాకారులు మరియు వ్యవస్థాపకుల ప్రతిభ మరియు నైపుణ్యాలను ప్రదర్శించడానికి దివ్య కళా మేళా ఏ నగరంలో నిర్వహించనున్నారు? ఆప్షన్స్ అంటే అగర్తలా, త్రిపుర రాజధాని. Divya Kala Mela department of persons empowerment of persons with disabilities త్రిపురలోని అగర్తలా యొక్క శక్తివంతమైన నగరాన్ని అలంకరించేందుకు సిద్ధంగా ఉంది. ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించబడిన ఈ ఈవెంట్ దేశవ్యాప్తంగా ఉన్న దివ్యాంగుల కళాకారులు మరియు వ్యవస్థాపకుల ప్రతిభ మరియు నైపుణ్యాలను జరుపుకోవడం లక్ష్యంగా పెట్టుకుంది. శ్రీ రతన్ లాల్ నాథ్ నేతృత్వంలో విద్యుత్, వ్యవసాయము మరియు రైతు సంక్షేమము మరియు ఎన్నికల శాఖ కేబినెట్ మంత్రి ప్రభుత్వం త్రిపురలో ప్రారంభోత్సవం ఆరు రోజుల మహోత్సవానికి నాంది పలికినట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వన్, భారతదేశ పౌరులకు పదిహేను రోజుల వరకు వీసా రహిత ప్రవేశాన్ని అనుమతించిన దేశం క్రింది వాటిలో ఏది? ఏం దేశం అండి? Option B Iran. భారతీయ పౌరులకు పదిహేను రోజుల వరకు వీసా రహిత ప్రవేశాన్ని అనుమతించే వీసా మాఫీ కార్యక్రమాన్ని ప్రారంభించిన మరో దేశంగా ఇరాన్ ఇటీవల మారింది. ఈ నిర్ణయము ముందుగానే తీసుకునబడింది మరియు కొత్త నియమాలు భారతీయ పర్యాటకులకు స్వాగతించదగిన ప్రాప్యతను అందిస్తుంది. వీసా రహిత ప్రవేశానికి ఎవరు అర్హులు? విమానంలో ఇరాన్లోకి ప్రవేశించే భారతీయ పాస్పోర్ట్ హోల్డర్లకు మాత్రమే వీసా మినహాయింపు వస్తుంది. పౌరులు తప్పనిసరిగా పర్యాటక ప్రయోజనాల కోసం మాత్రమే ప్రయాణించాలి, వ్యాపారం లేదా పని కోసం కాదు. మినహాయింపు ఆరు నెలల వ్యవధిలో ఒక వీసా రహిత సందర్శనను అనుమతిస్తుంది. గరిష్టంగా వరుసగా పదిహేను రోజులు ఉండవచ్చు. ఇరాన్లో ఒకసారి సందర్శకులు తమ సమయాన్ని పొడిగించలేరు. Important. Daily G K question series. భారతదేశం యొక్క మొదటి digital national museum of epigraphy ఇక్కడ ప్రారంభించబడింది? ఆప్షన్ ఏ హైదరాబాద్లో స్థాపించారండి. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి? Digital national museum of epigraphy. Next one, ఇటీవల వార్తల్లో కనిపించిన ఉల్లాస్ అనే పదము క్రింది వాటిలో దేనికి సంబంధించినది? Ullas. Option A new India literacy ప్రోగ్రామ్ను ఉల్లాస్ అంటారు. ఇటీవల వార్తల్లో కనిపించిన ఆల్డాబ్రా జైంట్ తాబేలు ఏ దేశానికి చెందినది? ఆల్డాబ్రా జైంట్ తాబేలు. Option B Seychelles. ప్రతిష్టాత్మక మహాగౌరవ్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి లభించింది? Mahagaurav award. Option A Nikhil Mukund Wagh. National wrestling championship రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై ఏడు కిలోల గ్రీకో రోమన్ టైటిల్ని ఎవరు గెలుచుకున్నారు? Option B Sunil Kumar.
ఇటీవల గ్రామీ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగులో బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ అవార్డును ఏ ఆల్బమ్ గెలుచుకుంది? ఆప్షన్ ఏ అండి, ఈ క్షణం. నెక్స్ట్ వన్, కలరా వ్యాప్తి ద్వారా భారతదేశం ఏ దేశంలో మానవతా సహాయాన్ని పంపింది? ఆప్షన్ సి జాంబియా దేశానికి. కొత్త ఆర్మీ వైస్ చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? Answer option C Manoj Pande. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి జమ్మూ కాశ్మీర్కు ప్రతిపాదిత మధ్యంతర బడ్జెట్ ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి అండి, పద్నాలుగు బిలియన్ డాలర్లు. మొదటి బిమ్స్టెక్ ఆక్వాటిక్ ఛాంపియన్షిప్ ఎక్కడ నిర్వహించబడింది? ఎక్కడండి? New Delhi. Daily G K question series. రోదసిలో నడిచిన తొలి వ్యక్తి, ప్రపంచ హరిత విప్లవ పితామహుడు, ఎవరెస్ట్ అధిరోహించిన మొదటి వికలాంగుడు, కృత్రిమ కాళ్ళతో ఎవరెస్ట్ అధిరోహించిన తొలి వ్యక్తి. జీకే క్వశ్చన్స్ అండి ఇవన్నీ కూడా చూద్దాం వన్ బై వన్. ముందుగా రోదసిలో నడిచిన తొలి వ్యక్తి ఎవరంటే ఆప్షన్ బి అండి, అలెక్స్ లియోనోవ్. ఓకే, నెక్స్ట్ ప్రపంచ హరిత విప్లవ పితామహుడు నార్మన్ బోర్లాంగ్. నెక్స్ట్ ఎవరెస్ట్ను అధిరోహించిన మొదటి వికలాంగుడు ఎవరండి? టామ్ విత్తేకర్. కృత్రిమ కాళ్ళతో ఎవరెస్ట్ను అధిరోహించిన తొలి వ్యక్తి ఆప్షన్ సి ఎవరు? Mark English. Important question. క్రింద ఇవ్వబడిన వానిలో చైనాను సందర్శించిన మొదటి యూరోపియన్ ఎవరు? ఆప్షన్ బి అండి, Marco Polo is a European. క్రింది వానిలో సరికాని వాక్యం ఇది? ఐక్యరాజ్య సమితి మొదటి secretary general Kurt Waldheim. Option two America సంయుక్త రాష్ట్రాల మొదటి అధ్యక్షుడు Abraham Lincoln. Answer option C రెండు కూడా సరికావండి, ఒక రెండు కూడా తప్పు. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వారిలో సరైన వాక్యం ఏది? నోబెల్ శాంతి బహుమతి పొందిన తొలి ముస్లిం మహిళ షెరీన్ ఎబాది. అంతరిక్షంలో అత్యధిక కాలం గడిపిన మహిళ Sunita Williams. Answer option D రెండు కూడా సరైనవి. ఇంపార్టెంట్. అంగవైకల్యం కలిగి ఉండే అంతరిక్షంలోకి వెళ్లకుండా భారవహిత స్థితిని అనుభవించిన తొలి వ్యక్తి ఎవరు? Next option A Stephen Hawkings అండి, ఇంపార్టెంట్ పర్సన్. క్రింద ఇవ్వబడిన వానిలో దక్షిణ ధ్రువంకి చేరుకున్న మొదటి వ్యక్తి ఎవరో గుర్తించండి. ఆప్షన్ ఏ అమున్సేన్. క్రింద ఇవ్వబడిన వారిలో ప్రపంచంలో మొట్టమొదటి మహిళా బిషప్ ఎవరో గుర్తించండి. Option A Reine Barbara C Harris. అమెరికాకు అధ్యక్షుడైన మొదటి నల్ల జాతీయుడు ఎవరో క్రింద ఇవ్వబడిన వానిలో గుర్తించండి. Option D Barack Obama. ప్రపంచంలో అతి చిన్న వయసులో గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన తొలి క్రీడాకారుడు ఎవరు? Option D Sergey Karjakin. Important. ప్రపంచంలో మొట్టమొదటి భూగర్భ రైల్వే వ్యవస్థ ఈ ప్రాంతంలో ఉంది. ఆప్షన్ బి లండన్లో అండి. క్రింది వాటిని జతపరచండి. మహిళలకు ఓటు హక్కును కల్పించిన దేశము, సున్నాను తొలుత కనుగొన్న దేశము, ప్రపంచంలో తొలి పూర్తి ముఖమార్పిడి చికిత్స జరిగిన తొలి దేశము, ప్రపంచంలో మొట్టమొదటి మహిళా ప్రధాన మంత్రి యొక్క దేశము. చూద్దాం వన్ బై వన్.
యా ముందుగా చూసినట్లయితే మహిళలు ఓటు హక్కును కల్పించినటువంటి మొట్టమొదటి దేశము పద్దెనిమిది వందల తొంభై మూడులో న్యూజిలాండ్. ఓకే, సున్నాను కలిగి ఉన్నటువంటి మొదటి వ్యక్తి ఎవరండి? మొదటి దేశము భారతదేశం అండి, ఒక ఆర్యభట్ట. ప్రపంచంలో తొలి పూర్తి ముఖ మార్పిడి జరిగిన దేశము స్పెయిన్. ప్రపంచంలో మొట్టమొదటి మహిళ ప్రధానమంత్రి యొక్క దేశము శ్రీలంక. ఓకే, బండారు శ్రీనాయకే సంథింగ్ పేరు ఉంటుంది. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for support. Have a nice day. Bye. So guys, A P forest department ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మరి టెస్ట్ సిరీస్ని కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. అంతేకాకుండా ఫుల్ కోర్స్ని కేవలము ఆరు నెలల వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలకే అందిస్తున్నామండి. చాలా మంచి డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉంది. మరి టెస్ట్ సిరీస్ తీసుకున్న వారికి each and every topic P D F కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. సో ముందు డెమో క్లాసెస్ చూసి వెంటనే తీసుకోండి. App link in video description.